హే అంజీ, అందరినీ వారం రోజులు ఊరు పొమ్మన్నాను కదా, నువ్వేంటి ఇక్కడ?
నాది ఈ ఊరే కదయ్యా.
అయితే వారం రోజులు నీళ్ళు పోయిపోతే మొక్కలను చచ్చిపో, వెళ్ళి వారం తర్వాత కనిపించు.
అలాగే బాబు.
దాని చావు నా చావుకు వచ్చినట్టుంది. ఎదవ డ్రామాలు అళ్ళకి చస్తున్నాను. ఇదిగో అంతా క్లియర్, ఇక నీదే ఆలస్యం. నీ ఇంట్లో లేనప్పుడు దాన్ని చంపేస్తే అప్పుడు నాకు సేఫ్టీ. లొల్లకా వేష లేకుండా దాన్ని చంపేసి నాకు ఫోన్ చేయి, నీ సీడీలు నీకు తెచ్చిచ్చేస్తాను. ఆ తర్వాత నువ్వెవరో నేనెవరో. ఓకే? ఏంటో అన్నయ్య, ఇదే మన లాస్ట్ మీటింగ్ అనిపిస్తుంది. ఈసారి నువ్వు తప్పకుండా సక్సెస్ఫుల్గా నా వైఫ్ని చంపేస్తావని నా 6th common sense చెప్తుంది. Anyways, happy life after killing my wife.
ఏమండి 1 minute, ఏమండి ఒక్క నిమిషం, ఏమండి ప్లీజ్ నేను చెప్పేది ఒకసారి వినండి. ఏమండి వన్ వన్
ఓరి మీ దుంపల దాగా ఏ నటిస్తున్నారా? ఆస్కార్ అవార్డుకి ఆస్కారం ఉన్న నటులరా మీరు. నేను లేనప్పుడు ఇంత నటిస్తున్నారంటే నేను ఉన్నప్పుడు ఇంకెంత జీవిస్తారో. ఒకరినొకరు ఫస్ట్ టైం చూసుకున్నట్టు ఏం పర్ఫార్మెన్స్ ఇస్తున్నారా? నాకు తెలియదు అనుకుంటున్నారా?
ఏంటి ఏంట్రా అసలు ఏమనుకుంటున్నావు?
అరే
ఎవరినైనా కొట్టేస్తావా? అసలు అసలు ఎందుకురా ఇంత కోపం? What the hell do you think of yourself? Look at me. నువ్వేం చేసినా ఎవడు ఏం పీకలేడని బలుపా? ముడ్డు మీద తంతాను.
సుచి చెప్పిందో లేదో, మీ ఇద్దరికీ పరిచయమైన రోజు నుండి మీ గురించి మాకు అన్నీ చెప్తూనే ఉంది. ఇంట్లో మేమంతా ఫ్రెండ్స్లా ఉంటాం. దాపరికం అంటే ఏంటో మాకు తెలియదు. మిమ్మల్ని ఇప్పుడే చూస్తున్నా సుచి టేస్ట్ మీద ముందు నుంచే మాకెంతో నమ్మకం ఉంది.
Thank you. నాకు కూడా అంతేనండి.
ఇంతకీ మీ గురించి మీరేం చెప్పలేదే?
ఆ అవకాశం ఎక్కడ మిగిల్చిందండి సుచి నాకు. మిమ్మల్ని చూస్తుంటే ఇల్లు ఇలా కూడా ఉంటుందా అనిపిస్తుంది. ఇంత చక్కటి కల్చర్, కమ్యూనికేషన్, ఫ్రెండ్లీ నేచర్,
ఏదీ కాంప్లికేట్ చేసుకోకూడదన్నదే నా పాలసీ.
అన్నీ మనం అనుకున్న ప్రకారమే ఎలా అవుతాయిలేండి. ఇది మీ అదృష్టం.
సమస్యలు ఎప్పుడూ లైఫ్ కన్నా చిన్నవే రాజా. ప్రతిదీ మనం పెద్దగా చూస్తే లైఫ్లో ఎంజాయ్ చేయలేం. ఇప్పుడు మీ నాన్నగారు తాగుడు సమస్యని సుచి చెప్పింది. ఆయన చాలా ట్రబుల్సమ్ పర్సనాలిటీ అంట కదా. ఆయన వల్ల మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారో నేను అర్థం చేసుకోగలను.
సార్ ప్లీజ్ దయచేసి ఆ విషయం వదిలేద్దామా?
మీరు ఇలాగే వదిలేస్తే మీ నాన్న ఇంకా రెచ్చిపోతాడు. You have to control him. అయినా ఇంతకాలం ఆయన అలా ఎందుకు వదిలేశారు?
Why the hell don't you stop it? మా నాన్న తాగితే అది నా ప్రాబ్లం, మీకెందుకంటే గోలా? I'm sorry, I'm really sorry uncle.
It's okay.
అనవసరంగా ఆవేశంలో ఏదో వాగేశాను. నాకు బేసికలీ కొంచెం
కోపం ఎక్కువ. సుచి చెప్పిందిలే. ఈ కోపంలో ఊళ్ళో చాలా మందితో గొడవలు ఉన్నాయంట కదా. ఒకరోజు మీరెవరినో కొట్టిన విషయం చెప్పి సుచి చాలా కంగారు పడింది. రాత్రంతా ఒకటే ఏడుపు. అది చూసి నాకు చాలా భయం వేసింది. రాజా, you are young. ఈ వయసులో తొందరగా ఆవేశపడటం సహజమే. బట్ నువ్వు డాక్టర్ కాబోతున్నావు. ఈ కోపం నీకు అంత మంచిది కాదు. కోపం తగ్గడానికి చాలా మార్గాలు ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఎవరైనా సైకాట్రిస్ట్ని కలిసి,
Excuse me, what you say?
అదే ఎవరైనా సైకాట్రిస్ట్ కలిస్తే.
ఒక్క నిమిషం, మీ అమ్మాయితో మాట్లాడాలి. గొప్పోడు సుచి మీ నాన్న. పాప నీ ప్రేమను కాదనలేక ఓ పిచ్చి నా కొడుకును అల్లుణ్ణి చేసుకుంటున్నాడు.
రాజా,
అసలు మీ నాన్నని కాదు, మన మధ్య జరిగే ప్రతి విషయాన్ని మీ నాన్నకు చెప్తున్నందుకు నిన్ను అనాలి.
చూడు బాబు, ఇందులో అమ్మాయి తప్పేం లేదు.
నేను మీ అమ్మాయితో మాట్లాడడం ఇంకా పూర్తి కాలేదు. సుచి, నేను నిన్ను ప్రేమించాను. నిన్ను ప్రేమించానంటే నీ అందంతో పాటు, నీ మంచితనంతో పాటు నీలో ఉన్న ప్రతి క్వాలిటీని ప్రేమించాను. అది ప్లస్ మైనస్ అని చూసుకోకుండా, అలా చూసుకుంటే నీలో కూడా చాలా మైనస్ పాయింట్లు ఉంటాయి. కానీ అదేది నేను పట్టించుకోలేదే. ఎందుకో తెలుసా? నాకు వాటికన్నా నువ్వు ముఖ్యం. నీతో కలిసి బ్రతకడం నాకు ముఖ్యం. అరే నా కోపం వస్తే అది నా ప్రాబ్లం, నీకేంటి ఇబ్బంది?
ఇబ్బందే. నీ కోపం వల్ల ఎప్పుడు ఎవరితో ఏ గొడవ పెట్టుకుంటావో ఏ క్షణంలో ఏం వినాల్సి వస్తుందో అని భయపడుతూ బతకలేను.
అంత భయపడుతూ బతికేదానివి అసలు నిన్ను ఎవడు ప్రేమించమన్నాడే?
రాజా, ఒకసారి నేను చెప్పేది విను.
నేను మీతో మాట్లాడడం లేదు, నేను సుచితో మాట్లాడుతున్నాను. అసలు ఇదంతా చూస్తుంటే నన్ను ఇక్కడ పిలిచిన సంబంధం కలుపుకోవడానికి కాదు, నాకు మెంటల్ స్టాంప్ వేసి నన్ను బయటికి గెంటేయడానికి మీ నాన్న ఆడుతున్న డ్రామాలా ఉంది.
నువ్వు అనవసరంగా ఏదేదో ఊహిస్తున్నావు.
రాజా ప్లీజ్.
నేనేదో నీకు హెల్ప్ చేద్దాం అనుకుంటే.
ఎవడికి కావాలండి మీ బోర్డు హెల్ప్? ఎవడికి కావాలి? అవును, ఇంతకీ నేను మీ నాన్నకు మాత్రమే నచ్చలేదా, లేక నీకు కూడా నేను నచ్చలేదా? అలాంటిది ఏదైనా ఉంటే డైరెక్ట్గా చెప్పొచ్చుగా.
స్టాప్ it రాజా, నువ్వు అనవసరంగా ఏదేదో మాట్లాడుతున్నావు, ఏదేదో ఊహించుకొని పిచ్చిగా ప్రవర్తిస్తున్నావు.
అది అది చూసావా చూసావా సుచి, మళ్ళీ మీ నాన్న నాకు పిచ్చని ఫిక్స్ చేశాడు.
Don't talk rubbish. మాటకి మాట పట్టుకొని నువ్వు అనవసరంగా ఇష్యూని పెద్ద చేస్తున్నావు.
ఎవడ్రా చేసింది ఇష్యూని పెద్దది, నువ్వా నేనా?
Enough, enough. నీ గురించి నా కూతురు చెప్తే ఏంటో అనుకున్నాను. కోపం వస్తే నువ్వెంత పిచ్చి మనిషిగా మారిపోతావో నా కళ్ళారా చూశాను. ఇప్పుడు ఇప్పుడు చెబుతా విను, నిజంగా నీకు పిచ్చే.
సుచి తండ్రివి కాబట్టి బతికిపోయావు, లేకపోతేనా? నేను నిజంగా
మావా, ఈ కేసు నువ్వు వద్దన్నా నేను డీల్ చేసినందుకు నీకెక్కడో కాలుతుంది, నాకు వాసన వస్తుంది.